ప్రస్తుత కాలంలో మనకు ఈ ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మార్చి ఒకటో తారీఖు మిడ్ నైటు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పంచగ్రహ కూటమి పేరుతో ఐదు గ్రహాలు కుంభరాశిలో సంచరించబోతున్నాయి మనకు గత జీవితాల్లో షష్టగ్రహ కూటమి సప్తగ్రహ కూటమి ఇలా చతుర్గ్రహ కూటమి కూటమి అంటే ఇట్లా మనకు ఒకే స్థానంలో రెండు మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు ఐదు గ్రహాలు కలవడాన్ని మనం గమనిస్తుంటాం కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనే కుంభరాశిలో ఏర్పడుతుంది పంచగ్రహాలుగా రవి బుధులు అదేవిధంగా రాహువు శుక్రుడు మరియు భుజగ్రహ సం భుజగ్రహాలుగా తెలియజేయడం జరుగుతుంది ఈ ఐదు గ్రహాలు ఒకే స్థానంలో సంచరించేటప్పుడు ప్రత్యేకంగా రవి రాహులు గనక కలిస్తే పట్టుదలకు సంబంధించిన పనులు కానీ విద్యుత్కు సంబంధించిన సంస్థల్లో ఇబ్బందులు కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడము అదేవిధంగా కుజుడు సంచరిస్తున్న కుజుడు సంచరిస్తున్న కారణంగా మాటకు సంబంధించిన కొన్ని మాట్లాడే సందర్భంలో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల తీసుకునే నిర్ణయాల వల్ల ఎదుర్కొనే సమస్యలు అదేవిధంగా శుక్రుడు ధనానికి ఆర్థిక లాభానికి దేవుడిగా బుధుడు బుద్ధిబలానికి తెలివిగా మాట్లాడే జ్ఞానానికి అధిష్టానదేవుడిగా మనకు గ్రహాల యొక్క స్వభావాలు తెలియజేస్తూ ఉన్నాయి ఇలా విగ్రహాలు అంటే రెండు రెండు గ్రహాలు కలిపినప్పుడు రవిగ్రహంతో బుధుడు గనక కలిస్తే బుధ ఆదిత్య యోగము అని అంటారు ఈ బుధ ఆదిత్య యోగము చాలా యోగ్యమైనది వారి వారి జీవితాలలో ఉన్నతమైన జీవితాన్ని పేరు పరుసలు పొందే విధంగా అనుకూలిస్తుంది అదే సందర్భంలో శుక్రుడు గనక కలిశారు అంటే ఇక్కడ హస్తంగా ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే కలుస్తాడో బుధాదిత్య యోగ ఫలితాన్ని సంపూర్ణంగా పొందలేకపోవడానికి కారణమవుతుంది శుక్రుడు చేరడం వల్ల ఏదైతే బుధాదిత్య యోగంలో మనం పొందాలనుకున్న ఫలితాలను ఆయన ఇవ్వనియకుండా చేయడం అనేది జరుగుతుంది తత్కారణంగా యోగం ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల పరిస్థితుల్లో మనం సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి విశిష్టత గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు మిశ్రమ ఫలితాలు ఏ పరిహారాలు ఆచరించడం వల్ల మిగిలిన రాసులకు అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు అన్న విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి గురించి మనం పెద్దగా భయపడవలసిన విషయం కాదు అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరులో సస్తగ్రహ కూటమి ఏర్పడిన సందర్భంలో మనకు కరోనా పేరుతో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్నది అందరికీ తెలిసినదే ఎక్కడైతే ఈ యొక్క శని భగవంతుని యొక్క స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి జరగడం కారణంగా భారీగా జన సమూహం ఏర్పడే ప్రదేశాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది శక్తికి మించిన పనులు చేయరాదని సూచనగా తెలుసుకోవాలి విద్యుత్తుకు సంబంధించిన పనుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి విద్యుత్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు చేసే విషయాలలో ప్రస్తుత కాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది సస్థ కూటమి వల్ల మనం అనేక రకాల సమస్యలు కోవిడ్ పేరుతో ఎదుర్కొన్నప్పటికీ పంచగ్రహ కూటమిలో కొన్ని పరిస్థితుల కారణంగా జాతకరీత్యా మనం ఆచరించే పరిహారాల కారణంగా కొన్ని శుభ ఫలితాలు అందరూ పొందడానికి అవకాశం ఉంది ప్రస్తుత కాలంలో ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం గ్రహ సంచార ఫలితాలను గురించి తెలుసుకునే ప్రయత్నంలో మేషరాశిలో చంద్రుడు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది మార్చి నెల ఒకటో తారీఖు మిడ్ నైట్ పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయంలో ప్రస్తుతం ఇది వృషభ లక్షణంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది మిథున రాశిలో గురుగ్రహ సంచారము సింహరాశిలో కేతుగ్రహ సంచారము అదేవిధంగా కుంభరాశిలో రవిరాహు బుధులు మరియు శుక్ర కుజులు సంచరిస్తున్నారు మీనరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నది ప్రస్తుత కాలంలో మీనరాశి వారికి ఏలనాడు జరుగుతూ జరుగుతుంది అదేవిధంగా మేషరాశి వారికి కుంభరాశి వారికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క శని భగవంతుని యొక్క స్వక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో పంచగ్రహ కూటమి జరుగుతున్న కారణంగా ఒక్కొక్క రాశుల వారిగా వివరంగా తెలుసుకుందాం మిథున రాశి ఈ యొక్క మిథున రాశి జాతకులకు ప్రస్తుతం ఈ యొక్క పంచగ్రహ కూటమి కారణంగా అత్యద్భుతమైన ఫలితాలు పొందుకోతున్నారు లగ్న చతుర్థాధిపతి కూతురు అయ్యి భాగ్యస్థానంలో సంచరించడం విశేషము అదే విధంగా తృతీయాధిపతితో కలిపి ఉండడం వల్ల గుణాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో చక్కని ఫలితాలు మీకు ఎంతో దోహదపడతాయి విద్యార్థి దశలో ఉన్న వారికి విద్య ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది మీ మాటకు చాలా విలువ ఉంటుంది ఆర్థిక లాభం పొందడానికి సరైన సమయంగా చెప్పడం జరుగుతుంది నూతన వ్యాపార పెట్టుబడులకు అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది తృతి స్థానంలో కేతుక సంచారం చేత ఎప్పటి నుంచో భూమిని కొనాలనుకున్నా కొనలేకపోయి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా భూలాభము స్థిరలాభము పోగొట్టుకున్న సంపద గాని లేదా రావాల్సిన స్థిరచిరాస్తుల విషయాలకు సంబంధించిన సునవార్తలు వినే అవకాశం ఈ సమయంలో కలుగుతుంది ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి జరుగుతున్న నూట యాభై మూడు రోజుల్లో మీరు కోరుకున్న జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశాలు ఏర్పడతాయి ఈ సందర్భంలో రాజ్యస్థానంలో రవి పాటు శుక్రుడు బుధుడు మరియు రాహుగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఉద్యోగం చేస్తున్న వారికి పదవీ యోగ్యత ఉద్యోగం లేని వారికి ఉద్యోగ లాభము దూర ప్రాంతాలలో సంత దూర ప్రాంతాలలో విద్యను అభ్యసించాలనుకున్న వారికి చక్కని విద్య ఉద్యోగ అవకాశాలు పొందడానికి అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది రాజ్యస్థానంలో చక్కగా రాణించాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు అద్భుతమైన అవకాశాలు గోచరిస్తున్నాయి విధంగా ప్రజల యొక్క మన్ననలు పొంది అధికార యోగ్యత పదవి యోగ్యత పొందడానికి అత్యద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది అదే విధంగా లాభస్థానంలో చంద్రగ్రహ సంచారం చేత మాతృ సౌఖ్యం తల్లిగారి సలహా మేరకు తీసుకునే ప్రతి పనిలో కూడా అత్యద్భుతమైన ఫలితాలు పొందుతారు ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ఈ మీనరాశి వారు ప్రస్తుత కాలంలో అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారని తెలియజేయడం జరుగుతుంది ప్రత్యేకంగా ఈ రాశి వారు సూర్య భగవంతుని గనక ఆరాధించినట్లయితే ఉదాదిత్య యొక్క ఫలితాన్ని పొందుతారు చేపట్టిన ప్రతి పనుల్లో కూడా విజయాన్ని పొందడం జరుగుతుంది ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణ చేయండి భగవద్ అనుగ్రహంతో సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలతో పాటు మంచి పేరు ప్రతిష్టలు ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి కర్కాటక రాశి ఈ యొక్క కర్కాటక రాశికి చంద్రుడి అధిపతి చంద్రుడు రాజ్యస్థానంలో సంచరిస్తూ శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ ప్రస్తుత కాలంలో అష్టమ స్థానంలో పంచగ్రహ కూటమితో ఐదు రకాల గ్రహాలు కొన్ని రకాల పరిస్థితులను ఎదుర్కొనేలా చేస్తాయి ప్రత్యేకంగా ద్వితీయాధిపతి అయిన ధనస్థానాధిపతి అయిన రవి అష్టమ స్థానంలో ఉండడం వల్ల పని భారం పెరుగుతుంది పనుల్లో అధిక శ్రమ ఒత్తిడి అధికమవుతాయి కొన్ని సందర్భాలలో అలసట చెందే పరిస్థితులు ఎదుర్కొంటారు అదే విధంగా ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలి ముఖ్యమైన విషయాలలో మీకు సంబంధం లేని విషయాలలో తలదూర్చకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి ప్రత్యేకంగా అష్టమస్థానాన్ని ఆయుష్ఠానం అంటారు అటువంటి ఈ స్థానంలో సూర్యగ్రహణ సంచారం చేత నేత్ర సంబంధమైన చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది శిరోవేదన పని భారము పండ్ల ఒత్తిడి మానసిక ఆందోళనలు కొన్ని ఎదుర్కోవడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే చక్కని సుమలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా తృతీయ వ్యయాధిపతి అయిన బుద్ధు ద్వితీయాధిపతితో కలిసి అష్టమ స్థానంలో సంచరస్తున్న కారణంగా ఉదర సంబంధమైన సమస్యలు ఎదుర్కొనకుండా ఉండడానికి ఆరోగ్య విషయంలో కానీ ఆహారం తీసుకునే విషయంలో తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి ఉదర సంబంధమైన సమస్యలు అంటే పంటకు సంబంధించిన ఆరోగ్య రీత్యా సమస్యలతో ఎదుర్కొనే వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించడం వల్ల సమస్యల నుంచి బయటపడే చక్కని అవకాశం లభిస్తుంది ప్రత్యేకంగా సప్తమ అష్టమాధిపతి అయిన శని భగవంతుడు భాగ్యస్థానంలో సత్యవస్తున కారణంగా యద్భావం తద్భవతి అనే సంకల్పంతో మీ మనసులో మంచి సంకల్పంతో ఏ పని అయితే ప్రారంభిస్తారో ఆ పనిలో తప్పక విజయాలు పొందుతారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు ముఖ్యమైన విషయంలో అష్టమస్థానంలో శుక్రగ్రహ సంచారము అదే విధంగా రాహుగ్రహ సంచారం కూడా జరుగుతూ ఉంది కాబట్టి ధన సంబంధమైన విషయాలలో అనవసరమైన ఖర్చులకు ఇబ్బంది కాలకుండా జాగ్రత్త పడాలి ప్రత్యేకంగా ఉద్యోగ జీవితంలో పై అధికారులతో మాట్లాడే సందర్భంలో ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి సూచనగా తెలియజేయడం జరుగుతుంది ప్రత్యేకంగా సష్టమ భాగ్యాధిపతి అయిన గురువు వేయ స్థానంలో సచివస్తున్న కారణంగా ఇక్కడ గురువు కూడా కొన్ని మిశ్రమ ఫలితాలే ఇవ్వడం జరుగుతుంది తత్కారణంగా జాతకంలో ఏ గ్రహాలైనా అనుకూలంగా ఉన్నా లేకపోయినా వే స్థానంలో ఉన్న గ్రహాలు ఆలస్యంగా పొందేలా చేస్తాయి కాబట్టి వీలైనంత వరకు ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వారు గురుగ్రహానికి సంబంధించిన పరిహారాలు ఆచరించడము అత్యుత్తమైన ఫలితంగా చెప్పడం జరుగుతుంది ప్రత్యేకంగా తెల్లని వస్తువులు లేదా ఈశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చేస్తూ పెరుదన్నాన్ని పేదవారికి గనక నివేదన కనుక చేస్తూ ఉన్నట్లయితే ప్రతి సోమవారం లేదా మీకు తోచిన సమయంలో మీ యొక్క స్తోమతను బట్టి చేయగలిగిన దానాన్ని అన్న సంతర్పణ రూపంలో చేయండి పెరిగన్నాన్ని అందులో కొద్దిగా దానిమ్మ గింజలు కలిపి ఆ అన్నాన్ని గనక పేదలకు గనక వచ్చినట్లయితే భగవద్ అనుగ్రహంతో మీరు కోరుకున్న ఆనందకరమైన జీవితం ప్రశాంతంగా కొనసాగుతుంది ఈ యొక్క పంచగ్రహ కూటమి ద్వారా ఎదుర్కొనబోతున్న ఏ సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టబో అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు కాబట్టి తెలుసుకున్న పరిహారాలను చక్కగా ఆచరించండి ప్రతిరోజు చంద్రగ్రహ శ్లోకాన్ని కూడా పఠించడం ఎంతో మంచిది ఓం దుషారావం క్షీరోం మకుట శంభోర్మకుటోచనం అని యొక్క చంద్రగ్రహ శ్లోకాన్ని పఠించడం లేదా గురువు అంత పెద్ద శ్లోకం చదవలేవు అనుకున్న వాళ్ళు ఓం చంద్రమచే నమ అనే మంత్రాన్ని గనక పఠిస్తూ ఉన్నట్లయితే సంపూర్ణమైన మాతృఫలము గురువుల అనుగ్రహము సంపూర్ణంగా లభించి తప్పకుండా మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడం